హాయ్ అండి. సో నా చెల్లెళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నట్టున్నారు. నా ఫోటోలు చూసి చాలా మురిసిపోతున్నారు. నేను కూడా చాలా మురిసిపోతున్నాను. చాలా ఏళ్ల తర్వాత నేను వింటున్నాను కామెంట్లు, డయానా లాగా ఉన్నారని, లేకపోతే ఆ జయప్రదలాగా ఉన్నారని, ఇలా ఇందిరాగాంధీలాగా ఉన్నారని. అంటే ఏంటంటే మోస్ట్లీ ఆ రోజుల్లో నేను బాబుడు హెయిర్తోనే ఉండేదాన్ని కాబట్టి సేమ్ ఇందిరాగాంధీ. రామానాయుడు గారు కూడా అంటూ ఉండేవాడు ఆయన నన్ను, నీకు చాలా ఒళ్ళు చాలా గర్వం ఇందిరా, నువ్వు ఇందిరాగాంధీని అనుకుంటావు అని ఇందిరాగాంధీ అని పిలుస్తూ ఉండేవాడు ఆయన నన్ను. ఎందుకంటే ఆయన సినిమాకని నేను మా వాళ్ళ నాన్నగారితో లవ్ అఫైర్లో ఉన్నప్పుడు ఆయన్ని కలవాలంటే చెన్నై వెళ్ళాల్సి వచ్చేదనమాట. ఆయన హైదరాబాద్ రావటం కష్టంగా ఉండే, ఆయన బిజీగా ఉండేవాడు అక్కడ. అయితే ఆయన్ని కలవాలంటే అంటే మోహం అలా ఉండేదనమాట. మోహం అలా ఉన్నది. సరే ఏం చేయాలి అని ఆలోచించుకునే దాని రోజుల్లో చాలా బుర్ర చాలా ఎక్కువ అండి నాకు. ఇప్పుడే కాదు ఎప్పుడు ఎక్కువే, మీరు తక్కువ అంచనా వేయకండి నన్ను. అయితేనండి, అయితే ఏదో పేపర్లో ఏదో అడ్వర్టైజ్మెంట్ చూశాను, రామానాయుడు గారు నిర్మించబోయే ఫలానా సినిమాకి అమ్మాయిలు కావాలి, ఫోటోలు పంపించండి, లేకపోతే ఫలానా ఇదిగో ఈ ఆఫీస్కి రండి, ఈ ఆఫీస్కి పంపించండి. డైరెక్ట్గా నేనే కాంటాక్ట్ చేశాను వాళ్ళకి, ల్యాండ్ లైన్కి చేస్తే వాళ్ళేమో టికెట్లు పంపించేసేస్తాం ఇంకేంటి వచ్చేసేయమ్మా అని అన్నారు వాళ్ళు. అయితే చక్కగా హాయిగా ఫస్ట్ క్లాస్లో వెళ్ళాను. ఏదో సొమ్ము ఒకటిది సోకొకటిది ఇలాగా వాళ్ళ ఫస్ట్ క్లాస్లో వెళ్ళాను. వాళ్ళు హాయిగా పాంగురు హోటల్లో పెట్టారు నన్ను. చాలా మంచి మంచి రాజమర్యాదలన్నీ చేశారు. స్టేషన్కి కారు పంపించారు. నేనేమో ఆత్రం ఎక్కువైపోతున్నది నాకు, ఎప్పుడెప్పుడు ఆయన్ని చూడాలి, ఎప్పుడెప్పుడు ఆయన్ని చూడాలి అనే మోహం అలా చచ్చిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ ఫస్ట్ లవ్ అనేది ఎట్లా ఉంటుందంటే కాఫ్ లవ్ అంటారు దీన్నే. ఎందుకంటే ఆ లేగదూడకి ఉన్న ఆ తల్లి మీద ప్రేమ కావచ్చు, ఆ తల్లికి లేగ దూడ మీద ఉన్న దీన్ని కాఫ్ లవ్ అంటారు అనమాట. అయితే దాంతో అబ్బబ్బబ్బా అని చెప్పి అసలు చాలామంది అనుకున్నారు, ఓహో ఇదేదో స్క్రీన్ టెస్ట్కి వెళ్తున్నది కాబట్టి ఏంటంటే ఇదేదో చాలా ఆనందం ఎక్కువైపోతుంది. కానీ యాక్చువల్గా ఆనందం స్క్రీన్ టెస్ట్ కాదు అసలు. నేను I least bothered about that screen test. ఏదో నాగేష్ ఏదో వచ్చాడు, డైరెక్టర్గా డైరెక్షన్ చేశాడు, స్క్రీన్ టెస్ట్ చేశాడు, ఓకే చేశాడు, సరే అంతా అయిపోయింది. తర్వాత ఆయన ఎందుకు చెప్తున్నాను ఇంత మాట, ఎందుకు సెలెక్ట్ అయ్యాను ఫర్ your information. ఏవో ఆయన ఏదో సినిమా ఇంకా పేరేం చెప్పలేదు, సెలెక్ట్ అయ్యాను మొత్తానికి. అయిన తర్వాత సరే ప్రొడక్షన్ మేనేజర్ వచ్చి మీరు రెడీగా ఉండండి, మహాబలి బీజేపీకి వెళ్ళాలి సాయంకాలం అనగానే, బీజేపీ ఏంటో నాకు బాగా తెలుసు, ఎందుకంటే మా అమ్మాయి వాళ్ళ నాన్నగారితో నాకు బాగా పరిచయం ఏర్పడింది కదా ఈ ప్రేమ లవ్ అఫైర్లో. అందుకని ఏంటంటే వీజీపీలో ఏమేమి జరుగుతుంటాయి ఏంటి అనేది నాకు బాగా తెలుసు. అమ్మో వీజీపీకి రమ్మంటున్నారు ఏంటో అంటే వాళ్ళు ఎందుకు రమ్మన్నారో మరి నాకు తెలియదు కానీ అని చెప్పి పరుగో పరుగు చేశాను అనమాట. అయితే తర్వాత ఆయనకి చాలా కాలం తర్వాత మండి చాలా కాలం తర్వాత నువ్వు చాలా గర్వం నీకు, నువ్వు ఇందిరాగాంధీ అనుకుంటావు, నీవు అసలు నువ్వు ఇందిరాగాంధీవే అన్నట్టుగానే. అట్లాగూ ఎందుకు చెబుతున్నానంటే మీరందరూ కూడా చాలా ఆనందించారు నా ఫోటోలు. ఇంకా మంచి మంచి ఫోటోలు చూపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు అప్పుడప్పుడు. ఈ 2 భాగాలు చూపించాను కదా, ఒక మొత్తానికి ఆల్మోస్ట్ ఒక 10 భాగాలు అయితే చూపిస్తాను, మంచి మంచి ఫోటోలు లేటెస్ట్ వాటితో సహా. అయితేనండి, అయితే ఈ మా అమ్మాయి వాళ్ళ నాన్న ఎందుకు ఇలా డిచ్ చేయాల్సి వచ్చింది, అసలు నేను ఎక్కడ మోసపోయాను, ఎక్కడైంది? ఎందుకంటే నాకంటే 13 సంవత్సరాలు పెద్ద, ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగాను బావిలో కప్పలాగాను I fell in love with him అనమాట. కానీ అతను చెడ్డవాడు అంటే ఇవాళ కూడా నేను చెప్పలేను, చెడ్డవాడు అని అయితే చెప్పలేను. మరి ఎందుకు జరిగిందో, ఎందుకు చేశాడో ఇట్లాగో అనేది నేను చాలాసార్లు ఎందుకయ్యా నువ్వు ఇలా, ఎందుకు నన్ను ఇలా మోసం చేశావు అని అడగటానికి చాలాసార్లు ప్రయత్నించాను. అతను ఎప్పుడు కూడా పెదవి లేదు. అంతే ఏంటంటే క్యాన్సేరియన్ అతను జూలై 17న పుట్టాడు. జూలై 17 అంటే క్యాన్సేరియన్స్కి నన్ను లిబ్రాన్స్కి పడదు. నేను లిబ్రాన్ అంటే ఏంటంటే అక్టోబర్ 7, ఇవి పడదండి నేను మామూలుగా జోడియాక్ సైన్లుగాను. సరే అంతగా ఏమో పోలే, నన్ను అప్పటికే నాకు ఈ పిచ్చి ముదిరిపోయింది జోడియాక్ సైన్. లేదు ఈ అబ్బాయి ఈయన ఏదో చాలా మంచివాడు, పెద్ద మనిషిగా ఉన్నాడు, నాకంటే పెద్దవాడు, చాలా మంచిగా చాలా కేరింగ్గా ఉన్నాడు అనుకున్నాను. సరే ఎందుకు ఇదంతా అయింది? సరే ఒక డ్యాన్సరు ఆయన్ని తగులుకోవటము, ఈయన డ్యాన్సర్ని తగులుకోవటము, మరి డ్యాన్సర్ ఈయన్ని తగులుకున్న డ్యాన్సర్ అంటే అదేదో గ్రూప్ డ్యాన్సరు సినిమాలలో చిన్న చిన్న ఎక్స్ట్రా వేషాలు వేస్తూ ఉండేది, ఎక్కడో ఒక డ్యాన్స్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా చేస్తూ చేస్తూ వాళ్ళకి ఇంకా వేరే వేరే సోర్సెస్ ఏం లేక ఇదిగో ఈయన్ని పట్టుకుంది. బాగా మంచిగా బిజీగా ఉన్నాడు అప్పటికే మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు సొంత సొంతగాను. ఆ పంతులమ్మ చేశాడు బాలు మహేంద్రతో. తర్వాత ఒక్కొక్క సినిమా చేశాడు ఆయన, సప్తపది, శుభోదయం, జనని, ఇవన్నీ మంచి బోల్డ్ సినిమాలు చేశాడు ఆయన. శంకరాభరణం కూడా అప్పుడే చేశాడండి ఆయన, ఆయనే చేశాడు మెయిన్, బాలు మహేంద్ర చేయాల శంకరాభరణం ఫోటోగ్రఫీ అంతా. అయితేనండి బాలు మహేంద్ర వేరే వేరే సినిమాల్లో ఉండేవాడు, లేకపోతే వేరే అమ్మాయిల ఎఫైర్లలో బిజీగా ఉండేవాడు. అతనికి కావాల్సినవి చాలా, అతను కోరుకున్న ఎఫెక్ట్ కావాలంటే ఇదిగో ఇతను ఉన్నాడు కాబట్టి, అతని ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి, ఈ కస్తూరి అనబడే మూర్తి అనబడే రామచంద్రమూర్తి, కస్తూరి రామచంద్రమూర్తి అతని పేరు. కానీ స్క్రీన్ నేమ్ మాత్రం కస్తూరి అని పెట్టుకునేవాడు. అందరూ కూడాను రామచంద్రమూర్తి, మూర్తి గారు మూర్తి గారు అనేవాళ్ళు సినిమా ఫీల్డ్లో అందరూ. ఊరికే ఆయన ఫోటో చూపించండి, ఆయన ఫోటో చూపించండి అంటే నాకు ఎట్లా అనిపిస్తుందంటే అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు తల్లి అనిపిస్తుంది ఆయన ఫోటోలు. ఎందుకంటే అదేదో పవన్ కళ్యాణ్ సినిమాలో అదేదో డైలాగ్ లాగా సింహాన్ని చూడాలని ప్రయత్నించండి కానీ సింహంతో సెల్ఫీ తీసుకోవటానికి ప్రయత్నించకండి అంటారు కదా. అట్లాగూ నేను చెప్పిన మాటలు వినటానికి ప్రయత్నించండి, లేకపోతే ఇదిగో నేను హింట్ ఇచ్చాను కాబట్టి మీరు ఏదైనా ఇంటర్నెట్లో పోయి చూసుకోండి, ఆయన ఫోటోలు ఎక్కడన్నా కనిపిస్తాయి నాకుగా. నేను ఎందుకంటే I don't have any connection with him. ఆయన ఎవరో నేనెవరో ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ కూడా అంటే జాగ్రత్తగా ఆడపిల్లలందరూ మీరు జాగ్రత్తగా గమనించాలి. పిచ్చి మొహాల్లాగా వెర్రి మొహాల్లాగా అడ్డమైన వాడిని ప్రేమించేసేసాడు కదా అని చెప్పేసి వాడితో ఏదో పలాయనం చిత్తగించిపోయి వాడేదో చాలా స్వర్గం చూపిస్తాడు అనుకుంటే తప్పు. ఆ రోజుల్లో 40 ఏళ్ల క్రితమే జరిగిన ఇంత పెద్ద మోసం, ఇంత పెద్ద మోసం జరిగింది. ఇవాళ నేను ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే నేను ఎప్పుడూ ధైర్యంగానే ఉన్నాను కాబట్టి, నేను ఎప్పుడు నిజాయితీగా నన్ను నేను ముందుకెళ్ళాను కాబట్టి ఇవాళ ఇంత నిక్కచ్చిగాను ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. నేను చేసిన పొరపాటు ఒక్కటే, రిజిస్ట్రేషన్ ఆ రోజున నేను అడగలేదు. రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే నా మీద నమ్మకం లేదా అన్నాడు. కరిగిపోయాను నేను. కాబట్టి ఈ వీళ్ళు కళ్ళబొల్లి మాటలు కరిగిపోవద్దు. మగవాళ్ళు అనేవాళ్ళు ఇవాళ రేపు ఎప్పుడు ఈ రిజిస్ట్రేషన్ లేకపోయినా నడుస్తున్నది చాలా అనుకుంటారు, కానీ లేదు లేదు రిజిస్ట్రేషన్ కావాలంటే కొన్ని కొన్ని మాటికి రిజిస్ట్రేషన్ కావాలి. వీసా కావాలంటే, లేకపోతే భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళాలన్నా ఎక్కడికో, లేకపోతే భర్త ఆల్రెడీ వెళ్ళాడు, భార్య అతని దగ్గరికి వెళ్ళాలి, అక్కడ కలిసి ఉండటానికంటే వీసా తప్ప, వీసాకి ఇవ్వాలంటే రిజిస్ట్రేషన్ అవన్నీ కావాలి. కానీ అందరూ కూడాను ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళుగా ఉండరు కదండి. ఇదిగో ఇక్కడే ప్రేమాయణాలు, రామాయణాలు, భాగవతాలు ఇవన్నీ కూడాను చిత్రించే వాళ్ళు చాలామంది ఉంటారు. మా పాప లాంటి వాళ్ళు, ఈ మూర్తి గారు లాంటి వాళ్ళు, మూర్తి గారు అనుకుందాం ఇంకా నుంచి, పాప వాళ్ళ నాన్నగారు బాగాలేదు కానీ మూర్తి గారు అంటే అర్థం చేసుకోండి, సరేనా? ఈ కెమెరామ్యాన్ మూర్తి అంట ఇంక నుంచి, అయితేనా సరేనా? అందుకని ఫోటో చూపించండి, ఫోటో చూపించండి, ఫోటో చూపించండి అంటే నాకు మండుతుంది. ఎందుకంటే నేను కొంచెం కోపిష్టి మనిషిని కొన్ని విషయాల్లో. నేను ఎంత హ్యూమర్గా ఉన్నా చాలా కొన్ని కొన్ని విషయాల్లో కోపిష్టి మనిషిని. కానీ ఏంటంటే ఏదో నా మాట వినటానికి ట్రై చేయండి, కుదిరితే ఆయన ఫోటోలు ఏదన్నా సప్తపది లో కెమెరామ్యాన్ ఏంటి అతను వర్కింగ్ స్టిల్స్ ఏదన్నా ఎవరి దగ్గర ఉంటే తీసుకుని, నా దగ్గర ఫోటో ఉండాలి కానీ ఎక్కడున్నాయో ఏం పాడో, ఎందుకంటే కొన్ని చాలా చింపి అవతల పడేసాను, తగలబెట్టేసి పారేసేసాను నేను, ఫర్ your information. కాబట్టి మీరు మిమ్మల్ని ఎవరైనా సరే పెళ్లి చేసుకోవాలి అని అన్నారు అంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి, కోర్టు మ్యారేజ్ చేసుకోండి. అంతేగాని ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్మి ఏదో అదే ప్రేమ చూపించేసేస్తున్నాడు, చాలా వేరే లోకం చూపించేస్తున్నాడు, ప్రేమలోకం చూపించేసేస్తున్నాడు, నాకు చాలా ఆనందలోకం చూపిస్తున్నాడు అంటే ఆనందం వేరండి, ప్రేమ వేరండి, కానీ ప్రాక్టికాలిటీ వేరు. కాబట్టి ఏంటంటే ఇది మాత్రము తప్పకుండా నేను ఇదే చెప్తాను నా చెల్లెళ్ళకి, నా పిల్లలకి, నా బిడ్డల్లాంటి వాళ్ళు మీరందరూ. అమ్మ పెళ్ళిళ్ళు చేసుకోండి, కానీ మంచివాడు అంటే మంచివాడు చక్కగా అంటే సో మనకి ఒక హోల్డ్ దొరుకుతుందనమాట అతని మీద.
అతన్ని నేను అతని భార్య అని. తర్వాత వాడు అతను ఆ పని చేయటం మూలంగా, అంటే రిజిస్ట్రేషన్ చేయకపోవటం మూలంగా నువ్వు ఎవతనో చేసుకుని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఎంత దగాకోరుతనం అంటే వాడిని నిజంగా కత్తి పెట్టి లేకపోతే తుపాకీ పెట్టి పేల్చేయాలి ఎవరైనా సరే. సరే, మా అమ్మాయి మొహం చూసి పోన్లే నాకు ఒక మంచి బిడ్డనిచ్చాడని చెప్పేసి చావని వాడి చావు, వాడు చావని వాడికి అంతే. అట్లాగే ఎట్లా పెళ్లి చేసుకున్నాడు తండ్రి, తన నాన్న అని నా డాడీ అని పిలిచేందుకు కూడా అతనికి ఒక రకమైన ఒక అర్హత లేకుండా పిలిచేందుకు కూడా నోచుకోకుండా అట్లా జీవితం కాని చేసేసాడు. ఉన్నాడో పోయాడో మరి నాకైతే తెలియదు కానీ మా వెస్ట్ మాంబలలో పడి ఏడుస్తూ ఉండేవాడు. మరి అప్పుడు ఇప్పుడు ఎక్కడున్నాడో I least bother about him అంట. కానీ నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే రిజిస్ట్రేషన్ అనేది తప్పకుండా పెళ్ళి అనేది చేసుకుంటే మగవాడిని ఎప్పుడు కూడా నమ్మకూడదమ్మా. ఎందుకంటే అతను రకరకాలుగా సంచరిస్తూ ఉంటాడు, రకరకాల ఆకర్షణకు లోనైపోతూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే మగవాడిని అంత ఈజీగా నమ్మద్దు. నమ్ముతారా లేదా అనేది పక్కన పెట్టండి. కానీ ఏంటంటే ప్రాక్టికాలిటీగాను రియాలిటీ ఏంటి అనేది ఏంటంటే ఒక కోర్టు మ్యారేజ్గా లేకపోతే రిజిస్టర్ మ్యారేజ్ ఇదొక్కటి అంటే గవర్నమెంట్ ఒక ముద్ర ఉంటే తప్ప మనం ఏది కూడాను గట్టిగా మనం లేకపోతే నువ్వెవరో నాకు తెలియదు అంటాడు ఆయన, నువ్వేంటి నువ్వు లివ్ ఇన్ రిలేషన్షిప్ మనం అయిందని అంటారు. లేకపోతే మనకు పెళ్ళి ఇప్పుడు నేనంటే అన్వెడెడ్ మదర్ని నేను అనిపించేది నాకు కొంతకాలం, నిజంగా అనిపిస్తున్నది చెప్తున్నాను కదా. మరి నేను రెండో మ్యారేజ్ చేసుకున్నాను అంటే హాయిగా హ్యాపీగా చేసుకోగలిగాను. ఎందుకంటే డివోర్స్ పాడు ఏం లేదు అసలు, ఆ మొదటి మ్యారేజ్కి అసలు సర్టిఫికేటే లేదు కాబట్టి ఈజీగా చేసుకోగలిగా. ఇంత తెలివితేటలు ఇంత ఆలోచన కూడా ఉండాలి కదమ్మా. అందుకని ఏంటంటే మీరు ఎప్పుడు కూడాను ఇలాంటి తప్పటడుగు వేయొద్దు, ఇలాంటి మొత్తం రాంగ్ స్టెప్ తీసుకోవద్దు. తీసుకుంటున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. రెండోసారి నేను మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఒకటే షరతు పెట్టుకున్నాను, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి మనం అని. సరే, అతను ఒప్పుకున్నాడు, చేసుకున్నాడు, అదంతా అయిపోయింది. సరే, అయిపోయిన పెళ్ళికి ఇప్పుడు బాజాలు కూడా వద్దు, కానీ ఆయన ఎవరు, ఆ ఫోటో ఏంటి, ఇదేంటి, అదేంటి అని మాత్రం మీకు కాస్త ఆతృత నీకును కొంచెం మీకున్న ఆ యావని కొంచెం కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఎప్పుడో కుదిరినప్పుడు సమయం వచ్చినప్పుడు ఏదన్నా నేను చెప్తూ ఉంటాను, సరేనా? సో కాబట్టి ఏంటంటే రిజిస్ట్రేషన్ అనేది మాత్రం తప్పకుండా మాత్రం 6 100 అయినా 100 6 అయినా రిజిస్ట్రేషన్ మాత్రం తప్పకుండా చేయించుకోండి. మీ మ్యారేజ్ అనేది ఒక గవర్నమెంట్ వాడు ముద్ర వేసేలాగా చూసుకోండి, అంతే నేను చెప్పేది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.